యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 10వ వచనం మనం చదువుకుందాం.
యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు,
యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలం ఆయనే రాజు.
సదాకాలం ఆయనే రాజు, ఆయన ఉగ్రతకు
చాలు. దేవుని బిడ్డలరా, ఇక్కడ ఒక మాట రాయబడి ఉంది. అదేంటంటే, యెహోవా నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు. ఆయనలో జీవం ఎంతకాలం ఉంటుంది చెప్పండి? దేవుని వాక్యములో రాయబడి ఉంది, ఆయనలో జీవం ఉండెను. దేవుని బిడ్డలరా, ఆయనకు ఆది లేదు, అంతము లేదు, ప్రారంభము లేదు, ముగింపు లేదు. ఆయన ఉన్నవాడు, అనువాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుడు జీవము కలిగిన దేవుడు, ఆయనే జీవము కలిగిన దేవుడు. ఇంకో మాట యేసు ప్రభు వారు చెప్పారు. ఏంటది? నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను. తండ్రిలో నుండి వచ్చినటువంటి యేసయ్య, నేనే మార్గము పరలోకానికి వెళ్ళటానికి, నేనే సత్యము. ఈ లోకములో ఏదైనా సత్యం ఉంది అంటే అది నేనే, ఇక మిగతాదంతా కూడా అబద్ధమని ప్రభు చెప్పాడు. ఆ తరువాత అక్కడే ప్రక్కన మాట, నేనే జీవము, మరణము లేని జీవం, మరణించి తిరిగి లేచినటువంటి జీవం. కాబట్టి ఇందాక తండ్రి అయిన దేవుడు ఆయనే జీవము కలిగిన దేవుడు అని మనం చదువుకున్నాం. ఇక్కడ కుమారుడైన యేసుక్రీస్తు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునని చెప్పాడు. ఇంకొక మాట కూడా వాక్యములో రాయబడి ఉంది, చదవండి. 37వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం, పాత నిబంధనలు, యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం మొదటి నుంచి మనం చదువుకుంటే అక్కడ కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి.
యెహోవా హస్తము
ఎండిపోయిన ఎముకల లోయ అక్కడ కనపడుతుంది.
దేవుడు ఒక ప్రవక్తని ఆ ఎండిన ఎముకల లోయలోకి తీసుకుని వెళ్ళాడు. అది ఒక లోయ, ఆ లోయలోకి తీసుకొని పోయాడు. అక్కడంతా కూడా ఏమున్నాయి చెప్పండి? ఎండిపోయినటువంటి ఎముకలు ఉన్నాయి. అయితే దేవుడు ప్రవక్తకు చెప్పాడు, ఈ ఎముకలలోనికి జీవాత్మను నేను రప్పిస్తాను, నువ్వు పలుకు, మాట్లాడు, జీవాత్మ వచ్చునుగాక అని. చర్మము, నరములు ఇవన్నీ కలుగునట్లుగా, జీవాత్మ వచ్చునట్లుగా, లేచి నిలబడినట్లుగా నువ్వు పలుకు, మాట్లాడు, ప్రవచించు అని చెప్తే ఆ ప్రవక్త అలానే చేశాడు. జీవాత్మ ఎండిపోయిన ఎముకలలోనికి వచ్చి బైబిల్లో రాయబడింది, మహాసైన్యముగా తిరిగి లేచాయంట. హల్లెలూయా. ఇందాక నేను చెప్పాను, జీవము కల దేవుని సైన్యాలు. అయితే ఇక్కడ ఎండిపోయిన ఎముకలు, సమాధి అనుకోండి, సమాధుల్లో ఏముంటాయి? ఎముకలే ఉంటాయి దేవుని బిడ్డలారా. అక్కడ దేహము, శరీరం, రక్తమాంస అవన్నీ కూడా మంటిలో కలిసిపోతాయి. అయితే ఎండిపోయినటువంటి ఎముకలు, ఆ జీవాత్మ వచ్చి అలా ఎముకలను, చర్మాన్ని, మాంసం, నరాలు అప్పటికప్పుడే మాట్లాడుతూ ఉండగా, సెలవిస్తూ ఉండగా, ప్రవచిస్తూ ఉండగా మహాసైన్యమై తిరిగి లేచే. మహాసైన్యం, గొప్ప సైన్యం, లెక్కింప శక్యము కాని మహాసైన్యముగా లేచి నిలబడ్డారు. హల్లెలూయా. ఈ మాటల భావం జీవాత్మ, పరిశుద్ధాత్మ క్రొత్త నిబంధనలు. ఇందాక మనం చదువుకున్నాం, ఆయనే జీవము కలిగిన దేవుడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. ఒకటి తండ్రి అయిన దేవుడు, ఆయన గురించినటువంటి మాట ఏమిటి? ఆయనే జీవము కలిగిన దేవుడు. రెండవది కుమారుడైన యేసుక్రీస్తును గూర్చి రాయబడిన మాట ఏమిటి? నేనే మార్గమును సత్యమును జీవమును. మూడవది ఎండిపోయిన ఎముకల లోయల్లో ఆ ఎముకలలోనికి ఒక ఆత్మ వచ్చింది. ఏంటది? జీవాత్మ.
క్రొత్త నిబంధనలో దాన్ని మనం చెప్పుకోవాలంటే పరిశుద్ధాత్మ. మన దేవుడు ఎవరు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు. ఈ త్రియేక దేవునితో నీవు సహవాసం కలిగి ఉంటే నీలో ఏం కలుగుతుంది? జీవం కలుగుతుంది. దేవుని బిడ్డలారా, బాగా ఆలకించండి. తండ్రి అయిన దేవునితో, కుమారుడైన యేసుతో, పరిశుద్ధాత్మునితో నీవు చక్కటి సంబంధాన్ని కలిగి ఉంటే నీలో జీవము కలుగుతుంది, నీలో మహిమ కలుగుతుంది, నీలో తేజస్సు కలుగుతుంది, నీలో కృప కలుగుతుంది. దినదినము నూతన శక్తి, నూతన బలం, నూతన జీవం, నూతన అభిషేకం నీలో కలుగుతుంది. మనం పుట్టిన తరువాత లోకము, మనుషులు, ప్రపంచం, కుటుంబం, దాంపత్య జీవితాలు, పిల్లలు, స్థితిగతులు, ఇవన్నీ కూడా దేవుని బిడ్డలారా మనల్ని ఏం చేస్తాయంటే మృతతుల్యతకు మన శరీరం బలహీనం పడిపోతుంది, మన ప్రాణం కూడా సొమ్మసిల్లుతుంది, మన ఆత్మ కూడా బలహీనపడుతుంది. అయితే ఈ కుటుంబ జీవన వ్యాపారాలలో, కష్ట నష్టాలలో, సుఖ దుఃఖాలలో, వ్యాధి బాధలలో, శ్రమలలో, అవసరాలతో ఈ జీవితం గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. అయితే వీటన్నిటినీ అధిగమించి, జయించి నీవు జీవాన్ని పొందుకొని ముందుకు వెళ్ళాలంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునితో నీవు సహవాసము కలిగి ఉండాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక నీవు వేరే ఎవరితో సహవాసం చేసిన దేవుని బిడ్డలరా, జీవము నీలో కలుగదు. నీవు సొమ్మసిల్లుతావు, అలసిపోతావు, బలహీనపడతావు, కృషించిపోయే పరిస్థితులు ఏర్పడతాయి. అందుకే మన జీవితంలో మనం కృషించిపోకుండా, సొమ్మసిల్లకుండా, అలసిపోకుండా, అణిచివేయబడకుండా, సాఫీగా సరాలముగా అన్నిటినీ తాలుకొని జయించి ముందుకు వెళ్ళాలంటే మన జీవితంలో దేవునితో మనము సంబంధాన్ని కలిగి ఉండాలి.
అపవాది ఎప్పుడూ కూడా ఈ సంబంధాన్ని కత్తిరించాలని ప్రయత్నం చేస్తాడు. దేవునితో మనకున్న సంబంధాన్ని. దేవుని బిడ్డలారా, అపవాది యొక్క ఎత్తుగడ, అపవాది యొక్క కుట్ర, అపవాది యొక్క పన్నాగం. ఎందుకంటే దేవునితో మనం ఉంటే మనం బాగుపడతాం, మనం మంచిగా ఉంటాం, మనం దీవించబడతాం, మనం ఆశీర్వదించబడతాం, దేవుడు మనకు మేలు చేస్తాడు. మనలో ఒక ప్రత్యేకమైన తేజస్సు ఉంటుంది. అందుకని దేవునితో నీకున్న ఆ సంబంధాన్ని కత్తిరించాలని రాత్రింబగళ్ళు అపవాది ప్రయత్నిస్తూ ఉంటాడు. దానిని నీవు ఎరగాలి, గ్రహించాలి. జ్ఞానము కలిగి, వివేకము కలిగి, మనస్సు తెరచుకొని, మేలు కీడులు వివేచించి దేవునితో ఉన్న సంబంధాన్ని నీవు కాపాడుకోవాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.